పదండ్రా పోదాం.
పదండ్రా, పద పదరా.
ఎవడొచ్చాడు రోయ్?
నమస్కారం సార్. రండి సార్ రండి.
ఏమిటి మీరంతా ఇక్కడ నిలబడ్డారు? వాడేదో అప్పుల గొడవల్లో ఉండి ఆత్మహత్య చేసుకున్నాడు. వెళ్ళండి, వెళ్ళండి.
మఫ్టీలో రావడం చాలా మంచిదైంది.
మనం కుర్రాళ్ళమని చెప్పుకోవడానికే చాలా సిగ్గుగా ఉందిరా.
ఒరేయ్, ఊళ్ళో ఇంతమందికి సిగ్గులేదు, మనకెందుకురా? కానిస్టేబుల్ చంపితేనే దిక్కులేదే, ఇక మనం ఎంతరా?
అలాగనే ఆ డీపీ గాడు ఏం చేసినా ఊరుకోవాలా?
అంటే అది ఆత్మహత్య కదా, ఇప్పుడు అది డీపీ చేయించిన హత్య అంటారా?
శివాజీ, వాడు సిఐడి ఆఫీసర్ అయి ఉండాలి, లేదా డీపీ గడి మనిషి అయి ఉండాలి.
అంతేనంటావా? అయితే ఓ పని చేద్దాం.
ఏంటి?
పారిపోదాం.
అంటే ఇప్పుడు డీపీ, హలో హలో, అదే డీపీ. ఇప్పుడు శివాజీ అనే వ్యక్తి మీకు తెలుసా?
అదిగోండి ఆ వెళ్తున్నాడే అతనే Shivaji.
Thanks.
No mention, no mention.
ఓహో,
నువ్వు చెప్పింది కరెక్టే. వాడు మన త్వరగా పదండి.
శివాజీ గారు, శివాజీ గారు, హలో శివాజీ గారు, హలో ప్లీజ్ ఒక నిమిషం. శివాజీ గారు ఆగండి.
ఈడెవడా బాబు పక్కన పట్టుకున్నాడు.
ఏమైపోయారు వీళ్ళు? ఏమండి, శివాజీ గారు ఇల్లు ఎక్కడండి?
అదిగో ఇల్లే.
ఎవరండి ఇంట్లో?
మగాళ్ళు ఎవరూ లేరండి.
శివాజీ గారు ఉన్నారండి?
శివాజీ అనే పేరు గల వాళ్ళు ఎవరూ లేరండి. ఇక్కడే కాదు, ఈ ఊళ్ళోనే లేరు.
మరి వీళ్ళే అన్నారే?
ఎవరు కావాలి బాబు?
అదే శివాజీ.
మా అబ్బాయి కోసమా? ఎవరు బాబు నువ్వు?
నేను ఈ ఊరు కొత్తగా వచ్చిన.
ఎస్ఐవా?
అబ్బే నా మొహం చూస్తే మీకు అనిపిస్తుందా? నేను ఎవరు? అగ్రికల్చర్ ఆఫీసర్ని.
అంటే పాడి పంటల ఆఫీసర్వా?
అదే అదే పాడి పంటల ఆఫీసర్ని. పాడి పంటల ఆఫీసర్ని.
అమ్మయ్యా, రండిరా. Hello, I'm Shivaji.
Hello, I'm Venkat.
వీళ్ళంతా నా ఫ్రెండ్స్.
హలో, మీ కజిన్ వరప్రసాద్ నా ఫ్రెండు.
అలాగా
ఈ లెటర్ మీకు ఇమ్మన్నాడు.
ఏమిటేమిటి, నువ్వు మా వరప్రసాద్ స్నేహితుడివా? ఆ ముక్క ముందే చెప్పావు కాదే.
అమ్మా, ఇల్లు దొరికేంత వరకు ఇన్ని మన ఇంట్లో ఉంచుకోమని రాశాడు ప్రసాద్.
దానికేం బాబు, నీ ఇష్టం వచ్చినంత కాలం ఇక్కడే ఉండు.
Thanks అండి. అవును, ఇందాక నన్ను చూసి మీరంతా ఎందుకులా భయపడ్డారు?
<laughs> అదే, మీరు డీపీ మనుషులు అనుకున్నాం.
దీపి అంటే అబ్బాయికి ఏం తెలుస్తుందిరా? ఉన్నాళ్లే బాబు, దుర్గా ప్రసాద్ అని ఓ దొంగ పినుగా. వాణ్ణిదో చేసేద్దామని వీళ్ళందరి తాపత్రయం. అసలు వాడి పేరెత్తేనే గదగదా వణిగిపోతుంటే ఇక వాణ్ణి ఏం చేయగలరు?
వాణ్ణేమన్నా చేయాలనుకుంటే పోలీసులు వాడికి సపోర్ట్ ఉన్నారు. ఈసారి వచ్చే ఎస్ఐ అయినా మంచి ఎస్ఐ వస్తే మా తడాకేమిటో చూపించుకుంటాం. ఎరా?
అలా కలవగంటూ ఉండండి. ఆ పోలీసు వాళ్లే మంచోళ్ళైతే మన ఊరు ఎప్పుడో బాగుపడేది.
అయ్యా, పని అయిపోయింది, నేను వెళ్ళొస్తానండి.
చెప్పింది చేయండి.
క్షమించండి బాబు, తప్పైపోయింది బాబు. ఇంకెప్పుడు తీయను బాబు, ఇంకెప్పుడు తీయను బాబు.
ఆ డబ్బు తీసుకెళ్ళి పిల్లలకి ఏదైనా కొనిపెట్టు.
బాబు.
ఓ
నమస్కారం సార్.
కొత్త ఎస్ఐ వచ్చాడా?
ఇంకా రాలేదు సార్. వస్తే ముందు మీ దర్శనం అయ్యాకనే కదా స్టేషన్కి వచ్చేది. సార్, కానిస్టేబుల్ బూసుబాబుది ఆత్మహత్యనని పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చేలా తంటాలు పడ్డాను. ఫైల్ క్లోజ్ చేయించేశాను. మహాప్రసాదం సార్. వస్తాను సార్. భాష, ఓ మంచి టీ ఓయ్. ఏంటో శివాజీ కబుర్లు? ఇతనెవరు కొత్త మొహల్లా ఉన్నాడు?
అదే పంట పొలాల్లో పందికొక్కులు ఉంటాయి కదండి, ఆ పందికొక్కుల నివారణ ఎలా అనే దాని మీద గ్రామస్తులకు బోధించడానికి వచ్చిన అగ్రికల్చరల్ పందికొక్కునండి. I'm sorry, agricultural officer అండి.
రాయ్ రారా.
ఏంటి బాబు? అమ్మా, ఏంటయ్యా ఎందుకు కొడతావు?
కొట్టడానికి కూడా కారణాలు కావాలంటే నేను డిపి గారు మనిషిని, నా ఇష్టం.
ఏమయ్యా పాపం పొరుగురు మనిషిలో ఉన్నాడు, ఎందుకు ఎలా కొడతావు?
నువ్వు మనూరుడువేనా?
అవును.
తక్కువ వేసావేంట్రా?
రెడ్డి గారు రెడ్డి గారు ఉత్తిపోయిన దారంటే వెళ్తుంటే కొడుతున్నాడండి.
అసలు నువ్వు ఎందుకు వెళ్తున్నావా దారంట?
ఏట్రా పోలీసుడు చెప్తున్నాను భయపడిపోతాను అనుకుంటున్నావా?
అమ్మో రెడ్డి గారు కాపాడండి కాపాడండి, చంపేస్తున్నాడు బాబు.
కాపాడటం కాదురా, నేను చెప్తే నిన్నే లోపల వస్తాడు. వీళ్ళందరూ మా డిపి గారి కుక్కలరా. ఓ నీ దిక్కునగాడు చెప్పుకో, స్టేషన్కి వెళ్ళి ఎస్ఐకి చెబుదామనా? మా డిపి గారి పేరుని ఆడు డ్యూటీకి రాలేదురా, ఇంకా ఆడేసేస్తాడు.
దుర్గా ప్రసాద్! ఏమిట్రా అలా చూస్తున్నావు? నా పేరు వెంకట్, కొత్తగా వచ్చిన సబ్ ఇన్స్పెక్టర్ని. ఈ ఊరు నీ సామ్రాజ్యమా? నువ్విక్కడ రాజువా? పోలీసుల్ని తొత్తులా? పులికొండకు నువ్వు పులివైతే నీలాంటి పులుల్ని పిల్లులు చేసి చెవులు పట్టుకుని ఆడించే రింగ్ మాస్టర్ రా నేను. ఈ క్షణం నుంచి నువ్వు కానీ నీ మనుషులు కానీ ఎలాంటి పిచ్చి వేషాలు వేసినా నేను సహించను. Take care. అమ్మో, ఇప్పుడు కాదు, దానికి ఇంకా టైం ఉంది.